ఆయనకి అది ఒకటి ఉంది. ఎవరన్నా 4 రోజులు కనపడకపోతే ఇప్పుడు రెగ్యులర్ కలిసేవాళ్ళు కలవలేదంటే నీకు కేవీ చలం గారు నాకు బాగా గుర్తు. కేవీ చలం గారు నేను రేలంగి నరసింహారావు ఎందుకో ఆయన సాల్ట్ హౌస్లో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాం. ఆయన షూటింగ్ మేము సాల్ట్ హౌస్ వెళ్ళాం మద్రాస్, ఆయన కలుద్దాం. వెళ్తే వెళ్ళగానే ఏంటా ఇటు వచ్చారు అని కాకుండా ఏమై చలం కనపడ్డాడు అన్నాడు. కేవీ చలం ఆయనకి రోజు పొద్దున్నే కలుస్తాడు,
ఆ పట్టాలు దాటి వచ్చినాక
కలిసేవాడు ఎప్పుడు. ఆ రోజు కలవలేదంట. నేను వెళ్ళాను, మురళీమోహన్ గారు కూడా ఎక్కడి నుంచి ఎందుకో వచ్చాడు ఆయన. సో కలవలేదు అన్నాడు. నాకు తెలియదు సార్ అన్నా. అసలు కేవీ చలం నాకెందుకు కలుస్తాడు, అసలు ఆయన ఎందుకు అడిగాడు, అడగటమే కేవీ చలం కలిసాడు కలవను. అక్కడి నుంచి ఆయన లేదయ్యా ఏదో అయ్యిందయ్యా, వాడు పొద్దున్నే వస్తాడు లేకపోతే రాకుండా ఉండడు, ఏమైందో చూడండి అయ్యా అన్నాడు. ఆయన షూటింగ్లో ఉన్నాడు అనమాట. ఇక నేను, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు అక్కడి నుంచి బయలుదేరిపోయి తల ముగ్గురు 3 కార్లు వేసుకుని సిటీకి వచ్చేసి మొత్తం ఊరంతా తిరగటం, పోలీస్ స్టేషన్లు, హాస్పిటల్ తిరగటం మొదలెట్టినాం. తిరిగి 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 తిరిగితే ఫైనల్గా మోహన్ బాబు గారు మురళీమోహన్ గారు ముందు జనరల్ హాస్పిటల్లో లాస్ట్ 5 గంటలకు 6ంటికో బాడీ కనపడిందని ఫోన్ చేశారు. వెనకాల నేను వెళ్ళేసరికి మార్చరీలో బాడీ ఉంది, ఆయన బాడీ, మా కేవీ చలం గారి బాడీ చెయ్యి ఇరిగిపోయి ఆయన ట్రైన్ కింద పడ్డారు. తర్వాత ఇంటికి వస్తే వెంకటేశ్వరరావు గారు, దాసనారాయణ గారు బ్రదర్ వెంకటేశ్వరరావు గారు, నిన్న పొద్దున నేను వస్తున్నప్పుడు అక్కడ ఒక బాడీ ఉందని కవర్ చేసి ఉండింది, ఎవరితో నేను చూడలేదు, ఇదే అన్నమాట ఆయన అంటున్నాడు. ఆయన అంటే ఎవరికీ తెలీదు. అంటే ఈయన అంత కేర్ఫుల్. నువ్వు అన్నావు ఇందాక రాజా ఏమయ్యాడు, రాజా రాలేదు నాకని, అది అందరిని గురించి అంత జాగ్రత్తగా ఉంటాడు ఆయన. 4 సార్లు కనపడి మనిషి కనపడకపోతే ఎక్కడా ఎక్కడా ఎక్కడ అంటాడు. ఆ రోజు కానీ ఆయన అంతా మమ్మల్ని ఎతికించకపోతే కేవీ చలం గారు ఈ రోజు కూడా ఎవరికి ఏమయ్యాడో తెలిసేది కాదు.
తెలియదు కదండి. అవును
ఎతికి పట్టుకుంటాం మనం.
ఆయన
సో ఆయన ఇండస్ట్రీలో ఆయనకున్న మైనస్లు వదిలేసి పెడితే ప్లస్లు చాలా ఉన్నాయి, ఎన్ని చెప్పుకుంటే అసలు అలాంటి మనిషి మనకి దొరకడు.
మా బ్యాట్ అంటే ఆఖరిలో తెలిసిందండి. అవును
మన అలాంటి మనిషి అసలు ఇండస్ట్రీలకు మనిషే దొరకడు అసలు, ఇండస్ట్రీకే కాదు ఎవరికీ దొరకడు ఏ రకంగా అయినా కానీ.
అవును.
సో ఆయన
ఇంకా ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. ఆయన కొడుకు ఎవరు పెద్ద హీరోయిన్ కాదండి. ఆయన తర్వాత దాసనారాయణరావు గారి వారసులు అని చెప్పుకునేంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు.
మనమే వారసులు ఆయనకి.
కరెక్ట్ అండి, నేను అనబోతున్నాను, అదే అనబోతున్నాను. కానీ ఇప్పటికే ఆయన గురించి తలుచుకుంటూ ఆయన చనిపోయాక ఆయన విగ్రహం పెట్టారంటేనండి నిజంగా. ఇప్పుడు పలానా ఒక హీరో కొడుకు పెద్ద హీరో అనుకోండి, ఆ హీరో చనిపోయి అందరూ తలుచుకుంటారండి, ఈయన ఉన్నాడు కాబట్టి వెనకాల న్యాచురల్గా.
అవును అవును.
ఎవరో లేకుండా ఒక వ్యక్తిని తలుచుకోవడం ఎంత గ్రేట్ అండి. నేను మద్రాసులో ఉండి ఆయన వాళ్ళ ఇంటి ముందు కార్లు చూశాను. రామారావు గారి ఇంటి ముందు ఉండేవారు కదండి, వాళ్ళ ఇంటి ముందు కార్లు చూసేవాడిని.
అబ్బో!
భయంకరం.
ఆయన బర్త్‌డేకెళ్తే మేము మా ఇక సంబంధం లేదు. లైన్‌లో మేము హరిప్రసాద్ తీసుకెళ్ళేవాడు మమ్మల్ని.
అవును.
హరిప్రసాద్ శివరంజని హీరో కదా! మేమంతా పక్క పక్క రూమ్స్. మీరు వచ్చేవారు మా రూమ్‌కి. హబీబుల్లా రోడ్డు 120 హబీబుల్లా రోడ్డు.
అవును.
వెళ్తే మాకు చేతులు కవర్ పెట్టేవారండి. ఇలా కవర్ పెట్టండి ఎందుకో తీసి మళ్ళీ హరిప్రసాద్‌కే కవర్ ఇచ్చారు నాకు. అంటే ఓ దాంట్లో రూ. 1000, ఓ దాంట్లో 500, ఓ దాంట్లో 1116 ఏవో ఉంటాయి. అలా ఎతికేసి తీసిస్తుంటారు అలాగా.
అవును.
అదృష్టం నాకు కూడా కలిగింది అప్పుడు.
ఆయనకి నువ్వు ఆ కారులు చెప్తున్నావు. నేను నక్షత్రం షూటింగ్ అనుకుంటా ఏవిఎంలో. నక్షత్రం తమిళ్, శివరంజని తమిళ్, శివరంజని తమిళ్ షూటింగ్ రాత్రి 2, 2:30 టైంలో జరుగుతూ ఉండింది.
ఆ! తమిళ ఓకే. ఓకే.
ఊరికి కారు లెక్క పెడదాం, నాకు పని లేకుండా మేము అక్కడెక్కడో టిఫిన్ తిన్నప్పుడు సో ఈయన షూటింగ్ జరుగుతుంది, ఎన్ని కార్లు ఉన్నాయి లెక్క పెడదాం, ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, ఒక్కొక్క కారుకు ఒక ప్రొడ్యూసర్ లెక్క కదా అని వెళ్ళాం.
ఆ! అంతే కదండీ. అవును.
సరిగ్గా 23 కార్లు ఉన్నాయి రాత్రి 3ంటికి.
అబ్బా!
సరే అక్కడి నుంచి వచ్చేసాం. నేను ఇది వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పావు చూడు, ఆయన పాప పుట్టింది అప్పుడు.
ఆ!
పాప పుడితే ఉయ్యాల్లో వేశారు.
ఓకేనా?
ఉయ్యాల్లో వేస్తే, ఉయ్యాలంటే జనరల్గా లేడీస్ ఫంక్షన్ ఉంటుంది కదా, రాజేష్ ఖన్నా, ధర్మేందర్, జితేందర్, ఎల్వి ప్రసాద్ గారు, అసలు లేని వాళ్ళు లేరు.
అవునండి.
ఆ రోడ్డు హబీబుల్లా రోడ్డు, అసలు ఆ రోడ్డు లోపలికి లోపలికి దారి లేదు ఇక.
అవును.
మొత్తం అన్ని ఇండస్ట్రీలు మొత్తం హిందీ వాళ్ళే పెద్ద పేరు. రాజేష్ ఖన్నా అంటే అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ కదా ఆ రోజుల్లో.
అంతే కదండీ. అవును.
రాజేష్ ఖన్నా దొరకటమే కష్టం.
ఆ!
ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఉయ్యాలు ఊపి ఇచ్చి ఇచ్చి అనేదో బంగారం పెట్టొచ్చి, సో ఆయనే కాదు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇది ఇచ్చి, అంటే నోటీస్ అవ్వాలి, దాసరి నారాయణరావు గారి కళ్ళల్లో పడాలి, ఆయన చూపులో పడాలి అనే లెవెల్లో ప్రయత్నం చేస్తుంటే ఆ లెవెల్కి ఎదిగిన మనిషి నేను అనుకోవటం ఎవరు ఉండరు
అవును. అవును. చూపులో పడాలండి. అవునండి. ఇంకా అన్నయ్య మీరు చాలా దగ్గర నుంచి చూసారు. మేము లాస్ట్‌లో గాని ఇంకా గొప్ప మనిషి అంటే అంత పెద్ద డైరెక్టరు. అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు అందరితో చేస్తూ కూడా చిన్న హీరోని కొత్తని పెట్టుకొచ్చి చేసేవాడండి.
చేసేవాడు.
అది ఎవరి వల్ల కాదు కదండీ.
ఇంపాసిబుల్, చేయలేరు, ఆలోచించరు, అసలు ఆలోచించరు.
ఇప్పుడు శివరంజని హరిప్రసాద్ కానివ్వండి ఆలోచించలేం కదండి.
ఇప్పుడు ఎందుకు అసలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీతో సినిమా తీసాడు ఎవరో ఒకళ్ళు, ఒక ఎక్స్, అది సూపర్ డూపర్ హిట్ అయింది. సూపర్ డూపర్ హిట్ అయితే నెక్స్ట్ నీతో చేద్దామని ఆలోచించరు. ఇమీడియట్గా నెక్స్ట్ ఎవరున్నారు ఆ పైన మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఆ రేంజ్లోకి వెళ్ళిపోయి అక్కడ తిరుగుతూ ఉంటారు, ఆ గేట్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు.
ఇప్పుడు పరిస్థితి అండి.
ఇప్పుడు పరిస్థితి అసలు మన మధ్యలో నువ్వు వెళ్ళి శివాజీ నువ్వు వెళ్ళి అన్న మనం సెకండ్ అన్న ట్రై చేద్దామని మన ఆశలో ఆశ మనకు ఉంటుంది కదా, అడిగామనుకో, లేదు తమ్ముడు ఇప్పుడే నన్ను మహేష్ బాబు గారు అడిగారో లేదో తెలియదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళ మనిషి వచ్చాడు, ఈ టైప్లో చెప్తుంటారు.
అవును. లేదు తెలీదు మనకి. అవును.
ఎవళ్ళు వచ్చారు ఎవళ్ళు రాలేదు, సక్సెస్ఫుల్ సినిమా తీసాం ఇంకో సక్సెస్ఫుల్ సినిమా తీద్దాం అనే కంటే వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనే ఫీలింగ్లో ఎక్కువ మంది ఉంటారు.
వడ్డే రమేష్ గారి సినిమా వైజాగ్లోనే నేను, జగపతి బాబు, సుధాకర్ ముగ్గురు హీరోలు అండి. చిన్నారి ముద్దుల పాప అని కెరీర్ స్టార్టింగ్లో వడ్డే రమేష్ గారికి చాలా ఇష్టం అనుకుంటా దాసనారాయణ అంటే.
అవును, చాలా.
ఆయన నోటుంటే ఫస్ట్ టైం అండి. ముగ్గురు మేమిద్దరం ఒక రూము, రమేష్ గారు, వడ్డే రమేష్ గారు, నేను.
వాడు వాళ్ళిద్దరూ కొంచెం ఏకవచనంతో మాట్లాడుకుంటారు తెలుగు.
అవును. అవును.
వాడు బంగారం రా, వాడు ఇండస్ట్రీకే బంగారం. నేను ఫస్ట్ వింటా ఆయన మాట్లాడారు, అంత గొప్ప ఆయన దాసు.
హుహు. తర్వాత ఈ మధ్యలో టీవీ ఛానల్ టీవీలో షోస్ చేసావు కదా సొంతంగా?
అదే నేను అమృతం అన్న సీరియల్ తర్వాత నేను బయట వాళ్ళు ఎవరికి చేయలేదండి.
అమృతం సొంతమేనా అది?
కాదు కాదు, అది గంగరాజు గారు జస్ట్
గంగరాజు గారు. అది ఫస్ట్ స్టార్ట్ చేశావు. హ్మ్.
అంటే ఒరిజినల్గా నన్ను బాగా ప్రొజెక్ట్ చేసిన జనాల్లోకి ఆ సీరియల్, ఆ డైరెక్టర్ అంతా ఏలేటి ఇచ్చాడు.
హ్మ్. బట్ అమృతం ఈ రోజుకి కూడా పాపులర్ అది. ఈ రోజుకి కూడా మళ్ళీ మూడోసారో, నాలుగోసారో ఇష్యూ చేస్తే మళ్ళీ అది ఎరగదీస్తుంది అది.
అవునండి అవునండి,
హ్మ్.
మంచి టీం అండి అది, మంచి, చాలా మంచి టీం అది.
Super team.
అందరూ ఇప్పుడు ఆ కెమెరామెన్, బాహుబలి కెమెరామెన్, వాళ్ళందరికీ ఫస్ట్ హీరో నేనే సెంధిల్కి.
<chuckles> హ్మ్. హ్మ్.
చాలా మంచి డైరెక్టర్ అండి అతను, భలే డైరెక్టర్ అండి చంద్రశేఖర్.
హ్మ్. హ్మ్.
టేస్ట్ ఉన్న టీం అనేది. దాని తర్వాత నేను బయటకు వచ్చాను అక్కడి నుంచి. ఒక 1 year అంతా చేశాను. నా తర్వాత మళ్ళీ మా బ్రదర్ మొత్తం నరేష్ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను అప్పుడు మా టీవీ కొత్తగా పెట్టాను.
హ్మ్.
మా టీవీ పెట్టాక మా టీవీలోని మొగుడ్స్ పెళ్ళామ్స్ అనే ప్రోగ్రామ్ నన్ను అడిగారు.
హ్మ్.
అది మీరు లేకపోతే నువ్వు గొల్లపూడి మారుతీరావు చేయవలసిన ప్రోగ్రాం.
అవును.
ఆ 20 ఏళ్ళ క్రితం నాకు ఏముంటుంది భార్యాభర్తల గురించి చెప్పమంటే అంత నాలెడ్జి.
హ్మ్.
దాన్ని నా స్టైల్లో చిన్న కామెడీ టీమ్ చేశాను. నా పక్కన చేసిన అమ్మాయి సురేఖవాణి కూడా అండి, కొత్తగా ఫస్ట్ అది సురేఖవాణి గారు కూడా
హ్మ్. హ్మ్. భలే చేశారు. అంటే అప్పట్లో తెలుగులో కొత్త అది పడవలేసేసి పడవల్లో ఎళ్ళిపోయి ఓల్డ్ సాంగ్స్ పెట్టి బాగా చేశారు అప్పుడు.
పెట్టి ఓల్డ్ సాంగ్స్ పెట్టండి, పెట్టి అది ఇదెంత హిట్ అయిందో అది అంత హిట్ అయింది. అంటే ఒక ఛానల్కి మా టీవీ కంటే అప్పట్లో హై రేటింగ్ వచ్చిన ప్రోగ్రామ్ ఇది. అప్పుడే మురళీకృష్ణ గారు నువ్వు ప్రొడ్యూసర్గా ఉన్న సీరియల్ తీసు కదండి, ఆయన నోట్ అంటే వస్తే మురళీకృష్ణ గారు సరే అని చెప్పండి, ఆలస్యం అమృతం విషయం అని దాని ప్రొడ్యూసర్గా మారాను. నాకు దాని తర్వాత అర్థమైంది టీవీ ప్రొడక్షను డైలీ సీరియల్ అయితే ఎంత ఈజీ, ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ అయితే ఎంత కష్టం అని.
హుహు.
ఒక ఆర్టిస్ట్గా ఉన్నాడు ప్రొడ్యూసర్ అయితే నేను ఆర్టిస్ట్గానే ఉండేవాడిని అక్కడ.
అవును.
నేను ప్రొడ్యూసర్గా అసలు పట్టించుకున్నాను కదా. మీరు వచ్చారు ఫస్ట్ డే, మీరు మీ చేత అనుకుని నేను క్లాప్ కొట్టించాను కదా ఫస్ట్ మీతోనే.
హ్మ్. ఆలస్యం. అవును.
అవును, సారథి స్టూడియోలో సెట్ వేసి సారథి స్టూడియోలో సినిమాలో సంపాదించి మొత్తం పెట్టాను అక్కడ.
అవును. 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 <chuckles>
ఎందుకంటే ఆ ఒక్క ఎపిసోడ్ కదండి, కొంచెం మిగిలింది అనుకోండి అది తీసుకెళ్ళి నెక్స్ట్ ఎపిసోడ్లో పెట్టలేం. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడే.
అవును.
తక్కువ వస్తే మన్నాడు షూటింగ్ పెట్టాలి.
అవును.
మన్నాడు షూటింగ్ పెట్టాలంటే ఈ రోజు ఎంత అయిందో ఇంచుమించు ఒక 60-70% మళ్ళీ మన్నాడు అవుతుంది ఖర్చు.
మళ్ళీ ఖర్చు అవుతుంది. అవును.
కానీ ఎంజాయ్ చేశానండి ప్రొడ్యూసర్గా. 6 నంది అవార్డులు వచ్చినాయండి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఓన్ ప్రొడక్షన్ అండి, అన్నీ నా ఓన్ ప్రొడక్షన్.
హ్మ్.
ఆ తృప్తి ఉంది. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించేసుకోవచ్చు, పెద్ద అసలు కేరేజ్ ఎప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.